ఒకానొక సమయంలో ఒక సుదూర రాజ్యంలో స్నో వైట్ అనే అందమైన యువరాణి నివసించేది. ఆమె చర్మం మంచులా తెల్లగా, పెదవులు రక్తంలా ఎర్రగా మరియు జుట్టు నల్ల నల్లగా ఉంది. ఆమె సవత్తల్లి అయిన మహారాణి స్నో వైట్ అందం పట్ల అసూయ చెందేది. రా మహారాణి ఎప్పుడు దేశంలోనే అత్యంత అందంగా ఉన్న నన్ను ఏదో ఒకరోజు స్నో వైట్ అధిగమిస్తుందేమోనని భయపడసాగేది. మహారాణి దగ్గర ఒక మాయా అద్దం ఉండేది. ప్రతిరోజు మహారాణి ఆ మాయా అద్దం దగ్గరికి వెళ్ళి, గోడపైనున్న అద్దం అద్దం, దేశంలో ఉన్న వారందరిలో ఎవరందంగా ఉన్నారు అని అడిగేది. ఆ అద్దం ఎప్పుడు దేశంలో అందరికంటే మీరే అందరి అందంగా ఉంటారు మహారాణి అని సమాధానం చెప్పేది. కానీ ఒకరోజు అద్దం దేశంలో అందరికంటే స్నో వైట్ అందంగా ఉంది అని సమాధానం చెప్పింది. మహారాణి అసూయ మరియు కోపంతో స్నో వైట్ను అడవిలోకి తీసుకువెళ్ళి చంపేయమని తన దగ్గరున్న సైనికుల్లో ఒక సైనికుడికి ఆదేశించింది. ఆ సైనికుడు అమాయక యువరాణికి హాని కలిగించటం ఇష్టం లేక కలిగించలేక ఆమెను విడిచిపెట్టి ఆవిడ్ని దూరంగా పారిపోమ్మని చెప్పాడు. స్నో వైట్ అడవిలో తిరుగుతూ భయం భయంగా అడవిలో ఒంటరిగా తిరుగుతూ ఉంది. అప్పుడు స్నో వైట్ ఒక చిన్న కుటీరాన్ని చూసింది. ఆ కుటీరం లోపల ప్రతి వస్తువు చిన్నగా మరియు చక్కగా సర్దుంది. ఆ కుటీరం ఆ సమీపంలోని గనిలో పనిచేసే ఏడుగురు మరుగుజ్జులకు చెందిందని చెప్పి స్నో వైట్ కనుక్కుంది. దయగల మరుగుజ్జులు స్నో వైట్ పై పైన జాలిపడి తమతో ఉండమని ఆమెను ఆహ్వానించారు. తమను ఉండ తనను ఉండనిచ్చినందుకు ప్రతిఫలంగా స్నో వైట్ వారి వారి ఇంటిని చక్కగా ఉంచి వారికి రోజు రుచికరమైన భోజనం వండి పెట్టేది. ఇంతలో స్నో వైట్ ఇంకా బతికే ఉందని తన మాయా అద్దం ద్వారా తెలుసుకున్న మహారాణి కోపంతో ఒక వృద్ధ పళ్ళమ్ముకునే మహిళగా వేషం వేసుకొని మరుగుజ్జులు ఆ కుటీరంలో లేనప్పుడు స్నో వైట్కి విషపూరితమైన యాపిల్ ఇచ్చింది. మరియు స్నో వైట్ ఆ యాపిల్ని తిన్న వెంటనే మరణం లాంటి నిద్రలోకి జారుకు. మరుగుజ్జులు గనిలో నుండి పని కంప్లీట్ చేసుకొని రాగానే పడిపోయి ఉన్న స్నో వైట్ని చూసి ఆమె చనిపోయిందని నమ్మి చాలా బాధపడ్డారు. అడవిలో ఒక గాజు శవపేటికలో స్నో వైట్ని ఉంచారు. ఏదో ఒకరోజు ఆమె లేస్తుందని చెప్పి వాళ్ళు ఆశతో ఆ శవపేటికని పగలు రాత్రి కాపలా కాస్తా ఉన్నారు. ఒకరోజు ఒక అందమైన యువరాజు గాజు గాజు శవపేటికలో ఉన్న స్నో వైట్ యొక్క అందానికి ముగ్ధుడయ్యాడు. ఆమెను మెల్లగా లేపి ముద్దు పెట్టాడు. ఆ ముద్దుతో ఆవిడ మీద పని చేసిన మాయా ప్రయోగం వీగిపోయింది. స్నో వైట్ లెగిసి కూర్చుంది. లెగిసిన యువరాణిని చూసి మరుగుజ్జులు మరియు యువరాజు ఆనందంతో వేడుక చేసుకున్నారు. యువరాజు స్నో వైట్ని పెళ్లి చేసుకోమని అడిగాడు. దానికి స్నో వైట్ కూడా అంగీకరించింది. వారు స్నో వైట్ మరియు యువరాజు ఆ యువరాజు రాజ్యానికి తిరిగి వచ్చారు. అక్కడ వారు సంతోషంగా జీవించసాగారు. మరియు దుష్ట మహారాణి విషయానికి వస్తే ఆవిడ స్నో వైట్ ఇంకా సజీవంగానే ఉందని తెలుసుకొని అసూయతో కనుమరుగైపోయింది, మళ్ళీ కనిపించకుండా పోయింది. స్నో వైట్ మరియు సెవెన్ డ్వార్ఫ్స్ కథ కథ వలన మనం తెలుసుకునేది ఏంటంటే దయ, ధైర్యం మరియు నిజమైన ప్రేమ అందరినీ జయిస్తుంది అనేది ఈ కథ యొక్క నీతి. ఈ రోజుకి ఇంతే సంగతులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇట్లాంటి వీడియోలు ఎక్కువగా చూడాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.